Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను పాతకాలం నాటి అమ్మమ్మల కాలం నాటి కద్దు పాయసం చేస్తున్నాను, సొరకాయ పాయసం. ఫస్ట్ అయితే సొరకాయలకు మంచిగా పొట్టు తీసేసి లోపల ఉన్న గింజలు తీసేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లా గింజలు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులో ఈ ముక్కలు మొత్తం వేసేయాలి. ముక్కలు మొత్తం వేసేసి ఒక 2 గ్లాసుల వాటర్ వేస్తున్నాను. 2 గ్లాసుల వాటర్ వేసి ఇది కొంచెం మెత్తగా ఉడకనివ్వాలి. పాలైతే నేను అర లీటర్ తీసుకొని కాగబెట్టిన, చిక్కగా ఉండాలి పాలు. అర లీటర్ తీసుకొని కాగబెడితే పావు లీటర్ పాలు అయినాయి. అట్లా కాగబెట్టుకోవాలి, ఎర్రగా కాగాలి పాలు. ఇప్పుడు ఇదైతే మంచిగా ఉడుకుతుంది చూడండి. ఇంకా ఉడకాలి, ఆ వాటర్ మొత్తం పోవాలి. కొంచెం వాటర్ ఉండాలి, మొత్తం అవసరం లేదు. ఇప్పుడు 150 గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఈ 150 గ్రాముల బెల్లం ఇందులో తీసుకోవాలి. చూడండి వాటర్ కొంచెమే ఉన్నాయి. ఇప్పుడు ఈ బెల్లం వేసేస్తే మొత్తం మంచిగా కరిగిపోద్ది. కొంచెం మూత పెట్టేసి ఉడకనివ్వాలి. చూడండి ఉడికిపోయింది, బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసి కొంచెం చిక్కబడాలి. పాకం అట్లాంటిది ఏం లేదు, కొంచెం చిక్కబడాలి అంతే. సింపుల్గా ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా ఈజీగా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో ఎటువంటి క్రీమ్స్, కోవా అట్లాంటిది ఏమీ వేయట్లేదు. న్యాచురల్గా పాతకాలం నాటి అమ్మమ్మల స్టైల్ ఇది. ఈ స్టైల్లో వండుతున్నాను. ఒక పావు టీ స్పూన్ అంతా యాలకుల పౌడర్, ఇలాచీ పౌడర్ వేసేసి మంచిగా కలిపేసి చూడండి ఇప్పుడు చిక్కబడ్డదిగా. చూడండి ఇంత చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చాలా రుచిగా ఉంటుంది ఇది. లేత సొరకాయ తీసుకోవాలి, లేత తీసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఒక పావు కిలో ముక్కలు, సొరకాయ ముక్కలు ఒక పావు కేజీ అంతే. ఇట్లా చిక్కబడాలి. చిక్కబడ్డాక ఇప్పుడైతే ఒక బౌల్లోకి వేస్తున్నాను. ఇక స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి వేసేస్తున్నా. సింపుల్గా రెడీ అయిపోద్దండి. చూడండి ఒక బౌల్లోకి వేసినా కదా. చాలా పాతకాలం రెసిపీ ఇది, వెనకట మా అమ్మమ్మ చేసేది ఇది.
ఇప్పుడు ఒక 2 టీ స్పూన్లంతా నెయ్యి వేసిన, నెయ్యి కాగినాక ఈ కొన్ని బాదం పలుకులు మధ్యకి ఇట్లా కట్ చేసి ఫ్రై చేసి అందులో వేసేయాలి. ఇప్పుడు ఈ కాగబెట్టిన పాలు ఇందులో వేసేస్తున్నా. వేడి మీద వేస్తే పాలు అది బెల్లం కదా, విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే కొంచెం వేడి కొంచెం చల్లారినాక పాలు కలుపుతున్నా. ఇది ఎంత టేస్ట్ ఉంటుందంటే ఒకసారి చేసి చూడండి మీరు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ అట్లాంటివి ఏది వేయట్లేదు, న్యాచురల్గా చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఈ బాదం ఇందులో వేసేయాలి. వేసేసి ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి వేసి సర్వ్ చేయటమే. టేస్టీ టేస్టీగా కద్దు పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఇది. చూడండి, నేను తిని చూపిస్తున్నాను, చాలా టేస్టీగా ఉంది అసలు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా షుగర్ పేషెంట్లు అయితే మంచిగా తినొచ్చు ఇది. టేస్టీ టేస్టీగా ఇంకో రెసిపీతో కలుద్దాం.